అయ్యో ఇంకో వాడుతున్నదుల్లా, ఆ శబ్దం అనుకొని మర్చిపోయినా, అదైతే ఒక్కసారి చూడుర్రి. అయ్యో ఈ శిల్క జాతకం సల్లగుండా హన్మకొండల పెద్ద కథనే చేసింది కదా. ఇక ముచ్చటేంటిదంటే పరకాలపట్నం అంబేద్కర్ సెంటర్ దిక్కు గీ దాస్ అనే అన్న మెకానిక్ షాప్ నడుపుతుండు. అయితే పదొద్దుల కింద గీ పెద్ద మనిషి జ్యోతిష్యం చెప్తామమ్మా జ్యోతిష్యం చెప్తాము అని గీ అన్న షాప్ కాడికి వచ్చిండు. ఇక అప్పుడే దుకాణం తెరిచిన దాసన్న నాకేది కలిసి వస్తలేదు, జర్ర నా జాతకం చూడే పెద్ద మనిషి అని వచ్చి ముంగట కూసుండట. ఇక శిల్క పంజరంకెళ్ళి ఓ ముక్క తీసుకొచ్చి బయటేసింది. అది చూసిన జ్యోతిష్యుడు, నీకు తాశలు పట్టుకుందయ్యా, అది పోవాలంటే నీకో తాయత కట్టాలే, దానికోసం ఓ 1600 ఖర్చు అవుతుందని చెప్పిండట. సరే కడితే కడదువు గాని నేను ఇప్పుడే దుకాణం కొలాయించిన బోని కాలేదు, అట్లా పోయిరా పోయా అని చెప్పిండట. సరే అని జ్యోతిష్యుడు అటు ఇటు తిరిగి అలసిపోయి పొద్దుక మళ్ళా ఆడికే వచ్చిండు. అటెంక ఏమైంది దాసన్న?
ముందుగాల ఏ చిట్టి తీసిందో అదే చిట్టి తీయాలి, అదే చిట్టి తీసిందంటే నేను ఒప్పుకుంటా అని చెప్పేసి నేను అన్నాను. సరే అన్నట్టు కూర్చున్నాడు. కూర్చొని కొంచెం కళ్ళు మూసిండు. అంతలోనే ఆ చిలుకది డోర్ పైకి ఇలా పట్టిండు. అది వచ్చింది, బయటకు వచ్చింది, 3 రౌండ్లు తిరిగింది కదా. అంతలోనే ఏమున్నది, లారీ టైర్ పలిగింది. ఆ టైర్ పలిగిన శబ్దానికి ఇది లేచిపోయింది. లేచిపోయి ఆ టవర్ మీద నిల్చున్నది. నేను ఈయన లేపుతాను, మీ చిలుక పోయిందా, మీ చిలుక పోయిందా అని చెప్పేసి అని అంటే, ఏం కాదు మళ్ళీ అదే వస్తుంది అదే అని చెప్పేసి అని అన్నాడు. అది చిలుక రాలేదు.
గాదన్నట్లు వస్తదిలే అని లైట్ తీసుకుంటే శిల్క అట్నుంచి అటే పోయింది. దీంతోని నా శిల్క పాయే అని వలవల్ల ఏడుస్తుంటే దాసన్న తీసుకుపోయి మందిప్పించిండట. అయినా కూడా ఆ శిల్క నాకు ఉత్తగా రాలే, పైసలు పెట్టి కొన్నానంటుండు జ్యోతిష్యుడు.
కొనుక్కొత్తాం మేమే. దీనికి 20,000 పెట్టి కొనుక్కొచ్చిన కొండగట్టుకాడ.
ఇంటిరా 20,000 పెట్టి కొనుక్కొచ్చిన శిల్క అది, ఇప్పుడు నా శిల్క నాకు కావాలే అని దాసన్న మీద లొల్లికి దిగిండు. ఇక యాష్టగొన్న దాసన్న, నీ శిల్కతో నాకేం పనివా, నీ లెక్క నాకు జాతకం చెప్పొస్తుందా ఎట్లా అనంటే పోయి స్టేషన్లో కేసు పెడతా అని అన్నాడట జ్యోతిష్యుడు. ఇదంతా చూసిన జనము శిల్కపోతే ఆయన ఏం చేస్తాడువా, పోనీ తీ గీ అంత దానికి కేసు పెడతావా అని సముదాయించి ఎల్లగొట్టిర్రట. కానీ చూడుర్రి ఎట్లుందో శిల్క పంచాది.